Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సురేష్తో జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, మోహన్ సింగ్ అనే పేరుతో మన ఇంట్లోకి వచ్చింది మీననని నాకు డౌట్గా ఉందన్నయ్య అని దాత్రి అంటూ ఉండగా, అయితే పోలీసులకి కాల్ చేయమ్మా అని కంగారుగా సురేష్ అంటూ ఉండగా, లేదన్నయ్య వచ్చింది మీననో కాదో అని కన్ఫామ్గా మనం తెలుసుకుంది పోలీసులకి కాల్ చేస్తే ఆ తర్వాత నువ్వు ఎందుకు కాల్ చేసావు, నీకేం తెలుసు మీననంటే అని ఇంట్లో వాళ్ళు అడిగే ప్రశ్నలకి నేను సమాధానం చెప్పలేక నా జాబ్ గురించి చెప్పాల్సి వస్తుందన్నయ్య, మనం ఫస్ట్ వచ్చింది మీననా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవాలి అని సురేష్తో అంటూ ఉంటుంది దాత్రి. ఎలా కన్ఫర్మ్ చేసుకోవడం అమ్మా అని సురేష్ అడుగుతుండగా, దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది, చెప్తాను, నువ్వు చేస్తావా అని అడుగుతూ ఉంటుంది దాత్రి. చేస్తానమ్మా, ఖచ్చితంగా చేస్తాను, చెప్పు అని సురేష్ అంటూ ఉండగా, నువ్వు ముసుగు వేసుకొని ఒక దొంగలా ఇంట్లోకి వచ్చి అందరినీ బెదిరించి నగలు ఇవ్వమని అడుగు, అప్పుడు వచ్చింది మీననైతే నెక్స్ట్ సెకండ్లో నీ చేతిలో ఉన్న కత్తి మీనన్ చేతిలోకి వెళ్తుంది. వచ్చింది మీనన్ కాకపోతే అందరితో పాటు మీనన్ కూడా భయపడతాడు అన్నయ్య అని అంటుండగా, సరే కౌశికి కూడా ఇంట్లో లేదు కాబట్టి నేను తొందరగా ముసుగు వేసుకొని వస్తానమ్మా అని సురేష్ ముసుగు వేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు దాత్రి అక్కడికి రాగానే ఇక కమలాకర్ వైజయంతి పాస్పోర్ట్ కోసమని నిషి రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక మీనన్ ఒక్కడే ఉన్న టైంలో దాత్రి అనుమానంగా వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక కమలాకర్ నువ్వు వెతకమ్మా, నేను హాల్లోకి వెళ్తున్నాను అని అంటూ మళ్ళీ అందరూ హాల్లోకి చేరిపోతారు. దాత్రి మీనన్ని అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ సురేష్ దొంగ వేషంలో వచ్చి, ఆహా కొంచెం దొంగతనం కోసం వస్తే ఈరోజు నాకు ఎంత పెద్ద జాక్పాట్ తగిలింది అని అనుకుంటూ ఇక అందరినీ బెదిరిస్తూ ఉంటాడు సురేష్. ఆ నగలన్నీ మూటకట్టి నాకివ్వండి అని బెదిరిస్తూ ఉండగా ఇక హీరోలాగా బూచి వెళ్ళి సురేష్కి అడ్డంగా నిలబడతాడు. అప్పుడు సురేష్ ఒక్క తన్ను తంతాడు, బూచి అల్లంత దూరాన పడతాడు. ఇక కాచి వైజయంతి బూచిని లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో మీనన్ సురేష్ దగ్గరికి వెళ్ళి సురేష్ని కొట్టి సురేష్ చేతిలో ఉన్న కత్తిని తీసుకొని సురేష్ని పొడవబోతూ ఉండగా ఇక దాత్రి మీనన్ చేన్ని పట్టుకొని ఆపి, ఏంటి సార్ ఇది, దొంగతనానికి వస్తే పోలీసులకు అప్పజెప్పాలి కానీ ఇలా చంపేస్తారా ఎవరైనా అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక వెంటనే మీనన్ ఇలా అంటూ ఉంటాడు, కాదు నన్ను కూడా చంపేస్తాడేమోనన్న భయంతో అలా చేయబోయాను అని మాట మారుస్తూ ఉంటాడు. ఇక వెనక నుండి కమలాకర్ వచ్చి సురేష్ని పట్టుకుంటాడు. ఇక వైజయంతి పోలీసులకి కాల్ చేయమ్మా అని అరుస్తూ ఉండడంతో ఇక ఆ చేస్తానత్తయ్య అని దాత్రి ఫోన్ తీస్తుంది. అప్పుడు మీనన్ కూడా ఎవరి పాపాన వాళ్ళే పోతారులే, ఫోన్ చేయడం ఎందుకు అని అంటూ ఉండగా ఇక దాత్రి సురేష్కి వెళ్ళిపోమన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది. ఇక సురేష్ పారిపోతాడు. దాత్రి కూడా అక్కడి నుండి బయటికి వచ్చి వచ్చింది మీనన్ అన్నమాట, ఎంత మంచిగా చిక్కుకున్నావు మీనన్ అని మనసులో అనుకుంటూ ఇక ఇలా అంటూ ఉంటుంది. వేటగాడి బాణానికి వేటే తనంతట తానే వచ్చి తగిలినట్టుగా ఈ ఇంట్లో జేడి ఉందని తెలియక నువ్వు భలే వచ్చి చిక్కుకున్నావు. ఇక ఇది నా టైం, ఇప్పుడు నా చేతికి మట్టి అంటకుండా ఇక పోలీసులతో నిన్ను అరెస్ట్ చేపించి ఆ తర్వాత నిన్ను నా కస్టడీకి రప్పించుకుంటాను అని దాత్రి అనుకుంటూ పోలీసులకు కాల్ చేసి ఇక నేను వజ్రపాటి కౌశికి ఇంటి నుండి మాట్లాడుతున్నాను, నగల దుకాణం నుండి మా ఇంటికి వచ్చినట్టు ఒకడు వచ్చాడు, కానీ నాకు అనుమానంగా అనిపించి ఆ నగల షాప్కి కాల్ చేసి అడిగితే మేమెవరం పంపించలేదు అని చెప్పారు. కాబట్టి వాడు దొంగ అని నాకు అర్థమైంది, వాడు కరుడు కట్టిన తీవ్రవాదిలాగా ఉన్నాడు అని దాత్రి అనగానే మీరు కాస్త అనుమానం రాకుండా మేనేజ్ చేయండి, నేను వస్తున్నాను అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక దాత్రి వచ్చి మీనంతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పటికే వైజయంతి కాచి బూచిని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక కమలాకరేమో మళ్ళీ నిషి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక దాత్రి వచ్చి మీనన్ని ఇక మీ టైం అయిపోయింది సార్ అని అనగానే టెన్షన్గా లేచి నిలబడతాడు మీనన్. ఇక దాత్రి అదే అదే సార్, మీరు నగల షాప్కి వెళ్ళే టైం అయిపోయిందని చెప్తున్నాను అని అంటుండగా మీనన్ నగలేవి ఫైనల్ కాలేదమ్మా, మీ కమలాకర్ మావయ్యతో ఒక్కసారి మాట్లాడి వెళ్ళిపోతాను అని మీనన్ అంటూ ఉండగా మా కమలాకర్ మావయ్య మీదనే ఉన్నారు, రండి తీసుకెళ్తాను అని అంటూ ఉంటుంది దాత్రి. ఇదే అదనుగా రూమ్లో అయితే పాస్పోర్ట్ ఈజీగా తీసుకోవచ్చు అనుకొని దాత్రి వెనకాలే నడుస్తూ ఉంటాడు మీనన్. ఇక కమలాకర్ రూమ్లోకి వెళ్ళి ఏంటమ్మా ఇంత లేటా పాస్పోర్ట్ తీసుకురావడానికి అని అంటుండగా దొరకట్లేదు మామయ్య, లాకర్లో కూడా చూశాను అని నిషి అంటుంటుంది. యువరాజ్కి కాల్ చేయకపోయావా అని అంటుండగా సిగ్నల్స్ లేవు మామయ్య, కాల్ కలవట్లేదు అని అంటుండగానే యువరాజ్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఇక నీ పాస్పోర్ట్ ఎక్కడా అని అడుగుతూ ఉండగా బెడ్ కింద ఉంది అని చెప్పేస్తాడు యువరాజ్. ఆ పాస్పోర్ట్ని తీసుకొని వస్తూ ఉంటారు నిషి వాళ్ళు. ఇక మరోవైపు దాత్రి మీనన్ని ఆ రూమ్లో ఉన్నారు మా మామయ్య అని మీనన్కి చెప్పగానే ఒక్క అడుగు మీనన్ లోపలికి వేయగానే మీనన్ని తోసేసి ఇక రూమ్కి గొల్లం పెట్టేస్తుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కిందికి దిగి వచ్చేస్తారు. ఏంటి ఏం చేసావు అని అందరూ అడుగుతుండగా లోపల నుండి మీనన్ తలుపు తీయండి అని అరుస్తూ ఉంటాడు. ఇక ఆ గొంతు మనకు నగలు తీసుకొచ్చిన వాడిది, ఇది వాణ్ణి రూమ్లో పెట్టి లాక్ వేసింది అత్తయ్య అని నిషి అంటూ ఉంటుంది. ఇక తీయే ఏం చేస్తున్నావు అని నిషి, వైజయంతి, కమలాకర్ అందరూ అరుస్తూ ఉండగా ఇక దాత్రి ఇలా చెప్పేస్తూ ఉంటుంది. అత్తయ్య వాడు మణికంఠ జ్యువెలర్స్ నుంచి వచ్చిన వాడు కాదు, నేను నగల షాప్కి కాల్ చేసి కనుక్కున్నాడు, వాడు దొంగ విధవ, అందుకే రూమ్లో పెట్టాను అని అంటుండగా ఇక సురేష్ అంటే మనమందరం మోసపోయామన్నమాట అని అంటూ, మామయ్య మీకు తెలుసునన్న వారు అన్నారు కదా అని సురేష్ అడుగుతూ ఉండగా, ఆహా ఇతను కాదు నాకు తెలిసింది, నా ఫ్రెండ్, వీడు నా ఫ్రెండ్కి తెలుసంట అంతే అని అందరూ తప్పించుకుంటూ ఉంటారు. ఇక నిషి వైజయంతితో ఇలా అంటుంటుంది, ఎలాగైనా అతన్ని పంపించేయండి, లేదంటే యువరాజ్ బ్రతికే ఉన్నాడన్న విషయం బయటపడుతుంది అని నిషి అంటుండగా ఆ లోపే పోలీసులు వచ్చేస్తారు. పోలీసులు ఎందుకు వచ్చారు అని వైజయంతి కంగారుగా అడుగుతుండగా, ఇంకెందుకు అత్తయ్య, దొంగ ఇంట్లో ఉంటే పోలీసులే కదా వస్తారు అని దాత్రి అంటూ ఉంటుంది. ఎక్కడ మా దొంగ అని పోలీసులు అడుగుతుండగా రూమ్లో ఉన్నారు అని దాత్రి చెప్తుంది. ఇక రూమ్లోకి పోలీసులు వెళ్ళగానే మళ్ళీ ఉత్తి చేతులతోనే బయటికి వస్తారు. ఎవరు లేరమ్మా అని అంటుండగా దాత్రి కంగారుగా లోపలికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. బాత్రూమ్ డోర్ కూడా తీసే ఉంటుంది. ఇక వెనకాల విండో నుండి మీనన్ కిందికి దూకి పారిపోతూ ఉంటాడు. ఛ, ఈసారి కూడా మిస్ అయ్యావా, చేతికి దొరికిన మీనన్ని వదిలిపెట్టేశానే అని దాత్రి చాలా బాధపడుతూ ఉండగా ఇక మీనన్ వెళ్తూ వెళ్తూ తనని తోసేసిన జగదాత్రిని చూస్తూ, నన్ను తోసేసి రూమ్లో పెట్టి పోలీసులకి బంధించాలి అని చూస్తావు కదా జగదాత్రి, నిన్ను వదలను అని మీనన్ అనుకుంటూ అక్కడి నుండి పారిపోతాడు. ఇక నిషి కూడా యువరాజ్ పాస్పోర్ట్ పట్టుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కేదార్కి విషయం చెప్పి రమ్మని వంట చేయమని చెప్పి, నేను యువరాజ్ బాడీ దగ్గర ఏవైనా క్లూస్ దొరుకుతాయా కనుక్కోవాలి అని అనుకుంటూ దాత్రి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మీనన్ మనుషులతో పాటు యువరాజ్ కూడా హాస్పిటల్కి చేరుతారు. ఇక నువ్వు ఇక్కడే ఉండు, ఎవరికైనా డౌట్ వస్తుంది అని దేవా మిగిలిన వాళ్ళందరూ ఇక మార్చురీలోకి వెళ్తూ ఉంటారు. ఇక స్ట్రెచ్చర్ పైన ఒక ఇద్దరు మనుషులని పట్టుకొని ముసుగు వేసి దేవా లోపలికి తీసుకెళ్తూ ఉండగా ఇక అక్కడున్న త్రిపాఠి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడున్న కానిస్టేబుల్ అడ్డుకుంటూ ఉండగా ఇక యాక్సిడెంట్ కేసు సార్, వెళ్ళనివ్వండి వెళ్ళనివ్వండి అని దేవా గొడవ చేస్తూ ఉండగా త్రిపాఠి లోపలికి వెళ్ళామని సైగ చేయడంతో అక్కడున్న కానిస్టేబుల్ దేవాని లోపలికి పంపిస్తాడు. ఇక డాక్టర్ ప్రియా వేషంలో జగదాత్రి, ఇక కిరణ్ కాంపౌండర్ వేషంలో అక్కడికి వస్తూ ఉంటారు. ఇక ఎలాగైనా మనం లోపలికి వెళ్ళాలి అని దాత్రి అంటుండగా అలాగే మేడం అని అంటూ తాగుబోతులా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, మళ్ళీ తాగి వచ్చావా, ఈరోజు డీన్కి నీ మీద కంప్లైంట్ ఇవ్వడం గ్యారెంటీ అని దాత్రి అంటుండగా ఇక కిరణ్ ఇలా అంటుంటాడు, మందు తాగితేనే తప్ప ఈ పని చేయలేం మేడం అని అంటూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ దాత్రి కిరణ్ని కూడా అడ్డుకుంటూ ఉంటారు. ఇక ఏంటయ్యా నీ గోల, నా డ్యూటీ చేసుకోమంటావా లేదంటే మిమ్మల్ని అడుక్కుంటూ పర్మిషన్ లెటర్ తెచ్చుకోమంటావా అని దాత్రి కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పటికే ఈ తాగుబోతు సచ్చినోడు లేట్ చేశాడు, మళ్ళీ నీదింత లేటా అని కానిస్టేబుల్ని డాక్టర్ ప్రియాలా తిడుతూ ఉంటుంది దాత్రి. ఇక మా సార్ని అడగాలి అని అంటూ ఉండగా ఇక కిరణ్ తాగుబోతులా యాక్టింగ్ చేస్తూ వెళ్ళనివ్వవయ్యా, అసలే ప్రియా మేడంకి చాలా కోపం ఎక్కువ అని అంటూ గోలగోల చేస్తూ ఉండగా ఇక త్రిపాఠి తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఏమైంది అని అడుగుతుండగా నా పేరు డాక్టర్ ప్రియా, నేను పోస్ట్ మార్టం చేయడానికి ఇక బాడీని ఎగ్జామినేషన్ చేయాలి, లోపలికి వెళ్ళాలి అని కోపంగా మాట్లాడుతుండగా వెళ్ళనివ్వయ్యా అని త్రిపాఠి కానిస్టేబుల్కి పర్మిషన్ ఇవ్వగానే ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది డాక్టర్ ప్రియా. కిరణ్ కూడా. ఆ లోపే దేవా మనుషులు అక్కడున్న శవాలపై పెట్రోల్ పోసి అగ్గిపెట్ట వెలిగిస్తూ ఉండగా అది వెలగదు. ఇక బయటున్న యువరాజ్ వీడేం చేస్తున్నాడా అని లోపలికి వస్తూ ఉంటారు. ఇక నన్నేమైనా హెల్ప్ చేయమంటావా అని దాత్రి అడుగుతూ ఉండగా ఇక ఎవర్రా మీరు, ఇక్కడ చూసింది ఎవరికైనా చెప్తే మిమ్మల్ని కూడా కాల్చేస్తా అని దేవా బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడు కిరణ్ ఎవరైనా వస్తే నాకు చెప్పు, ఇక వీళ్ళకి మ్యాచ్ బాక్స్ ఎలా వెలిగించాలో నేను ట్రైనింగ్ ఇస్తా అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక ఆ బాడీ యువరాజ్ది కాదని దాత్రి నిరూపించగలదా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.